హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. నేనైతే ఈరోజు mamidi tandra చేస్తున్నానండి. మనకి మ్యాంగో సీజన్ దొరికినప్పుడే కదండి mamidi tandra చేసుకోగలుగుతాము. సీజన్ ఎలాగ అయిపోనీకి వస్తుంది కదండి, అందరు తప్పకుండా ట్రై చేయండి. mamidi tandra త్వరగా కూడా చేసుకోవచ్చండి. మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు కొన్ని పండ్లు అంటూ కొద్దిగా మెత్తగా వస్తుంటాయి కదండి, మెత్తగా అయిపోతుంటాయి. అలాంటప్పుడు ఆ మెత్తగైన పండ్లతో పల్పు చేసుకొని mamidi tandra చక్కగా చేసుకోవచ్చండి. పండ్లు కూడా వేస్ట్ కావు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. mamidi tandra వచ్చి షుగర్తో చేసుకోవచ్చు, జాగరీతో చేసుకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు బెల్లం వేసి చూపిస్తున్నాను mamidi tandra. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. mamidi తాండ్రకి ముందుగా మనము మామిడి పండ్లు తీసుకోవాలండి. బంగినపల్లి మామిడి పండు అయితే బాగుంటుంది. రసాలతో కూడా చేసుకోవచ్చు. రసాలతో అయితే మనం స్టెయిన్ చేసుకోవాలండి. ఇదైతే మనం మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి మూడు నుంచి నాలుగు మామిడి పండ్లు తీసుకున్నానండి, మీడియం సైజు. మనం చక్కెరతో చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడైతే బెల్లంతో చేస్తున్నానండి. mamidi tandra వచ్చేసి మనకి సీజన్ అయిపోతుంది కదండి, ఇలాగ చేసుకొని పెట్టుకుంటే మనకి నిల్వ కూడా ఉంటాయండి. మనం వీటిని ఎండలో పెట్టచ్చు, లేదంటే నీడలో కూడా ఎండబెట్టేసుకోవచ్చు అండి mamidi తాండ్రనైతే. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకే పట్టేసుకొని కుకింగ్లోకి వెళ్ళిపోదామండి. ఒక ప్లేట్ తీసేసుకొని వెడల్పాటి ప్లేటు నెయ్యి రాసి ముందే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం వేడి వేడి ఇందులో వెయ్యాలి కదా, మనం ఏమాత్రం ఆ పొయ్యి మీద ఉంది కదా, మనం ఇందులో నెయ్యి పట్టించి ఎంతసేపు వేద్దాం అనుకునే లోపు మనకి తాండ్ర అయితే మాడుతుందండి. అందుకు ముందుగానే మనము నెయ్యి పట్టించేసుకొని ప్లేటుకి బాగా అంచులకంతా పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాం కదండి, మనకి పల్పు దగ్గర దగ్గర మూడు కప్పులు వచ్చిందండి. ఇలాగ వేసేసుకోవాలి. బెల్లంతో చేస్తున్నాను కదండి, ఇప్పుడు మనం చక్కెరతో కూడా వేసుకోవచ్చు. చక్కెరతో అయితే రెండు కప్పుల పల్పుకి మనం మ్యాంగో పల్పుకి ఒక అరకప్పు షుగర్ వేసుకుంటే చాలండి. బెల్లం హెల్త్కి మంచిది కదా అని నేను బెల్లంతో చేస్తున్నానండి. టేస్ట్ కూడా బాగుంటుంది మనకు. అలాగే ఈ కప్పుతో మూడు కప్పులు మనం మ్యాంగో పల్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు ఇదే కొలతతో బెల్లం తీసుకున్నానండి. బెల్లం కూడా వేసేసుకొని మనము కలుపుతూనే ఉండాలండి, లేదంటే తాండ్ర అనేది మనకి మాడుతుంది. త్వరగా చేసుకోవచ్చండి మనము mamidi tandra. బెల్లంతో చేసిన చక్కెరతో చేసిన అదే టేస్ట్ అయితే మనకి సేమ్ టేస్ట్ వస్తుందండి. మనకి బంగినపల్లి మామిడి పండు అయితే బాగుంటుంది అసలు. ఇది ఇలాగ బాగా కరిగి మనకి చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు తాండ్రానైతే మనకి మామిడి పండు అయితే మనకంతా మెల్ట్ అయిపోయింది, బెల్లం మెల్ట్ అయిపోయిందండి. ఇలాగ మనము చిక్కబడేంత వరకు అంచులంతా మనం ఇలాగ ఇలాగ అనుకుంటా కలుపుతూనే ఉండాలండి చిక్కగా అయ్యేంత వరకు. ఇంకా కొంచెం టైం పడుతుందండి చిక్కబడేకి, ఇలా కలుపుతూనే ఉండాలి.
ఇదిగోండి, ఇంకా చిక్కబడలేదు, ఇంకా చిక్కబడాలి. ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది మనకి చిక్కబడేంత వరకు. చక్కెరతో చేసిన టేస్ట్ అదే అండి, బెల్లంతో చేసిన టేస్ట్ అదే. ఏమంటే మనం ఇంట్లో చేసుకుంటాం కదా, నీట్గా కూడా ఉంటుంది. మనకి విజయవాడ సైడ్ అయితే మామిడి తాండ్రాలు ఎక్కువ ఉంటాయి. మన కర్నూలు సైడ్ అయితే చాలా తక్కువ అండి ఇవి దొరికేకి. మనం ఇంట్లోనే ఇలాగ పిల్లలకి చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా మనకి నిల్వ ఉంటుంది. మామిడి పండ్ల సీజన్లో మనకి ఫ్రెష్ మామిడి పండ్లు అయినా తీసుకోవచ్చండి. కొద్దిగా మనకి మెత్తగా అయిపోతుంటాయి కదండి బజార్ నుంచి తెచ్చినప్పుడు, అలాంటి మామిడి పండ్లతో చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే మనకి పాడయ్యే పండ్లను ఎలాగ మనం తినం కదా, పాడయ్యేటి కాదు మెత్తగా ఉంటాయి కదా, అలాంటి పండ్లను తీసుకున్నా కూడా మనం ఈ మామిడి తాండ్రాని చేసుకోవచ్చు. మనకి mamidi tandra అయితే ఈ విధంగా చిక్కబడిపోయిందండి. ఇంకంతకంటే ఎక్కువ వద్దు. ఇప్పుడు స్టవ్ కట్టేసేస్తున్నాను. కట్టేసి ఇప్పుడు మామిడి తాండ్రాకి బెల్లంతో చేసిన తాండ్రాకి మనము ఒక స్పూను నిమ్మరసం వేసుకోవాలండి. చక్కెరతో చేసిన దానికైతే అవసరం ఉండదు. అలాగే కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకుంటే మనకి స్మెల్ బాగుంటుందండి. ఇలా కలిపేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనము ఆయిల్ పట్టించుకున్నాం కదా, నూనె పట్టించుకున్నాం కదా, ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఈ విధంగా చిక్కబడితే చాలండి. మరి ఎక్కువగా చిక్కగా కూడా బాగోదు, మందం వచ్చేస్తుంది. ఇలాగ చేసుకుంటే మనకి తాండ్రాలు పలసగా వస్తాయి, మనకి త్వరగా కూడా ఎండుతాయండి. మనం ఎండకు పెట్టేటప్పుడు అయితే ఒక క్లాత్ కప్పి పెట్టండి, ఎందుకంటే దుమ్ము పడుతూ ఉంటుంది. ఇంట్లో అయితే మనకి ఏం అవసరం లేదు, ఫ్యాన్ కింద కూడా మనం పెట్టేసుకోవచ్చు అండి. మామిడి తాండ్ర అయితే టైం పడుతుందండి, రెండు మూడు రోజులు పడుతుంది ఎండనికే. మనము ప్లేట్కి ముందుగానే నూనె బట్ నెయ్యి వేసుకున్నాం కదండి. ఇలాగా తాండ్రానంతా ఇలాగ వేసేసుకోవాలి. వేసేసుకొని మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకి బంగినపల్లి అయితే టేస్ట్ బాగుంటుందండి. mamidi tandra వచ్చేసి మనం ఇది చేసుకుంటే కూడా మనకి నిల్వ ఉంటుంది. ఎందుకంటే బాగా కుక్ చేసినాం కదండి, వాటర్ కూడా ఎక్కడ వేయలేదు. ఇలాగా మొత్తము స్ప్రెడ్ చేసేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని ఒక రెండు మూడు రోజులకి ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండకు కానీ పెట్టేసేయడం అండి. మనం టూ డేస్ తర్వాత దీన్ని చూద్దాము. టూ డేస్ అయిపోయిందండి. నేను నీడలోనే ఆరబెట్టినాను. వర్షాలు పడుతున్నాయి కదా, మామిడి తాండ్రనైతే మనకి టూ డేస్ ఫ్యాన్ కింద పడేస్తే చక్కగా ఎండిపోతుందండి. నేను కొద్దిగా మందమే వేసుకున్నానండి. ప్లేట్ కొంచెము చిన్నగా అయిపోయింది. నేను పల్పు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా మందేమో వచ్చింది, అయినా పర్వాలేదు, బాగా వచ్చిందండి.
ఇలాగా తాండ్ర అయితే బాగా వచ్చిందండి మనకి. ఇలాగ అన్ని పీసులు పీసులుగా నీట్గా వచ్చినాయండి. కొంచెం మందం వచ్చిందండి, అయినా పర్లేదు. ఒక నేను టూ ప్లేట్స్లో వేసింటే సరిపోయేది. ఫస్ట్ కొంచెంగానే అనిపించింది, అందుకని ఒక సింగిల్ ప్లేట్లో వేసినాను. అయినా బాగా ఎండిందండి, నీడలోనే ఆరబెట్టినాను. ఇంకా మనకు అక్కడక్కడ మ్యాంగోస్ అయితే దొరుకుతున్నాయండి. కావాలంటే కూడా తెచ్చి చేసుకోవచ్చు, మనకి స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో కూడా నిల్వ ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఈ mamidi tandra జెల్లీని. ఇలాగ మనకి నీట్గా వచ్చేసినాయి చూడండి. మనము నైఫ్ పెట్టి కానీ బాగా ఎండిందంటే నైఫ్ కూడా అవసరం లేదండి, చేతితోటి వచ్చేస్తుంది. మనం పీసులు పీసులుగా కట్ చేసుకుంటే చాలండి, నీట్గా వచ్చేస్తుంది. అసలు అందరు తప్ప ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. త్వరగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు. నేను బెల్లం వేస్ట్ చేసినాను కదండి, హెల్త్కి కూడా ఎంతో మంచిది. మనమైతే తాండ్రాని టేస్ట్ చేద్దామండి. ఇలాగ మనకి బిల్లలు బిల్లలుగా నీట్గా వచ్చినాయండి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. అసలు స్వీట్ ఎక్కువ లేకుండా అసలు ట్యాంగీగా ఉంటుంది కంట కదండి. బెల్లం వేసినందుకు అసలు అట్లా కూడా లేదండి, చాలా బాగా వచ్చిందండి mamidi tandra అయితే. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనకు మ్యాంగోస్ వచ్చి అక్కడక్కడ మనకి ఇంకా కనిపిస్తున్నాయండి, తెచ్చుకొని ఇంకొకసారి కూడా చేసి పెట్టుకోవచ్చండి తాండ్రాని. పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తింటారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.